Hello guys, welcome back to one more mini vlogs. ఈ వ్లాగ్ ఏంటంటే Atha mama రిటర్న్ ఇంటికి వెళ్తున్నారు. సో అత్త వెళ్ళేటప్పుడు రాజేష్కి ఇష్టమైన ఉగ్గాని అను చేసి పెట్టింది. సో చాలా బాగుంటుంది అత్త చేసింది, నాకు అస్సలు రాదు ఆ టేస్ట్. సో అందుకే ఇంక అత్త మళ్ళీ ఇప్పుడు అలా చేసి పెట్టదని ఉగ్గాని అలా చేసి పెట్టింది. సో వాడు కూడా అత్తకు ఎలా వడ్డిస్తున్నాడు. సో దాని తర్వాత పక్కనే ఉన్న ఒక ప్లే స్కూల్కి వెళ్ళాము అనమాట చూద్దామని. సో అక్కడ వీడికి ఇది కనిపించింది జారుడు బండ, ఇంకా ఆడడం స్టార్ట్ చేసిండు. ఇంకా ఆఫ్టర్నూన్ మేమందరం ఇంకా లంచ్కి అలా వెళ్దామని బయటకు అనుకుని ఉండే. సో వెళ్తుంటే వాడికి అన్నీ చెప్తుంది వాళ్ళు జేజీ ఎలా ఉండాలి ఏంది అని. సో మా అత్త అయితే వాడిని చాలా మిస్ అవుతుంది అనమాట. ఇన్ని రోజులు ఉండి ఉండి వాడిని వదిలి వెళ్తుంటే ఆమెకు అస్సలు మనసు రావడం లేదు. సో లంచ్ అది ఫినిష్ చేసుకొని ఇంటికి వచ్చిన తర్వాత సో అత్త వెళ్ళేటప్పుడు గులాబ్ జామ్ చేసి ఉండే. సో కొంచెం గులాబ్ జామ్ అది తిన్నాము, ఐస్ క్రీమ్. ఇంకా స్టేషన్కి బయలుదేరిపోయి స్టేషన్ కూడా రీచ్ అయిపోయామన్నమాట. సో ట్రైన్ కూడా వచ్చింది. అసలు వాడు అస్సలు వాళ్ళు వెళ్తుండే వాడికి అసలు ఏం అర్థమే కావడం లేదు. సో అత్త వాళ్ళు కూడా వాడిని వదిలి వెళ్ళాలనే లేదు. బట్ అక్కడ తాత ఉన్నాడు ఇంటి దగ్గర. సో వెళ్ళి మళ్ళీ 1 మంత్కి వస్తామని చెప్తున్నారు. సో వాడు కూడా అసలు ట్రైన్ వెళ్ళిపోతుంటే అసలు ఏడుపు ముఖం పెట్టేశాడు. ఎంత బాధ అనిపించిందో వాడు వెళ్తుంటే. సో నాకు కూడా వీడియో తీస్తున్నా కానీ ఏడుపు వస్తుందన్నమాట. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయింది రాజేష్ కూడా ఎమోషనల్ అయిపోయాడు వాడిని చూసి. ఇంకా వాళ్ళు వెళ్తుంటే కూడా చాలా బాధ అనిపించింది. ఇంకా ఇంటికి వచ్చాక మా అత్త వెళ్తున్నా కూడా మాకు పెరుగు అన్నం అలా ఫ్రూట్స్ వేసి పెట్టింది. సో ఆలుతో ఏందో వాడికి ఇష్టంగా చేసి పెట్టిపోయింది అనమాట. సో that's it. So చాలా మిస్ అవుతున్నాం వాళ్ళని.